హాయ్ అండి, welcome to ABvlogs and Kitchens. Today special chicken dum biryani restaurant స్టైల్లోగా చాలా టేస్టీగా సూపర్ అయితే ఉంటుందండి. రైతా కట్ట దేంతో అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పీస్ అనేది చాలా స్మూతీగా చక్కగా గ్రేవీతో సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అయిపోండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చికెన్ అనేది ఒక 3/4 కేజీ పెద్ద పీసుల కింద అయితే కొట్టించుకోవాలండి. నేను 2.5 గ్లాసులు అయితే వండుతున్నాను. దానికి నేను 3/4 కేజీ దాకా చికెన్ అనేది తీసుకున్నానండి. ఇదంతా కూడా శుభ్రం చేసి పెద్ద బౌల్లో అయితే వేసుకోవాలి. ఇందులో 2 దాల్చిన చెక్క, అలాగే మిరియాలు ఒక 7 నుంచి 8, యాలకులు కూడా ఒక 7 నుంచి 8 అండి. యాలకుల ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుందండి బిర్యానీకి, ఎప్పుడూ కూడా యాలకులు ఎక్కువే ఉండాలి. అలాగే షాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. ఈ 2 టేబుల్ స్పూన్స్ వేసిన తర్వాత మనం ఉల్లిపాయలు అనేది ముందుగానే సన్నగా తరుక్కొని ఇలాగా బ్లాకిష్ వచ్చేలాగా కలర్గా వేయించుకోవాలండి, పొడి పొడిలాడుతూ. ఇప్పుడు దీన్ని ఒక గుప్పడైతే వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. ముక్కకి ఈ ఫ్లేవర్స్ అన్నీ పడితే చాలా స్మూతీగా అయితే ఉంటుంది. అలాగే నిమ్మ చెక్క ఒక అర అయితే పిండుతున్నాను. తర్వాత పుదీనా కొద్దిగా, అలాగే కొత్తిమీర కూడా ఒక గుప్పెడండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి పట్టేటప్పటికి మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవరు చాలా సూపర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా ఇలాగ ప్రెస్ చేస్తూ బాగా కలిపిన తర్వాత 1.5 స్పూన్ కారం అయితే వేస్తున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాల్సి వస్తే కొంచెం కారం ఎక్కువే యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసాను. నేను స్పైసీ లైట్గా కావాలని కొంచెం తక్కువే వేసానండి, మీకు కావాల్సితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ముక్కంతా పట్టేలాగా దగ్గరికి కలుపుకున్న తర్వాత పెరుగు అనేది ఒక కప్పు, కమ్మటి పెరుగు ఒక కప్పు అయితే వేసుకోవాలండి. ఈ పెరుగు వల్లే మనకి ఆ జ్యూసీనెస్ అనేది వస్తుంది. ఈ పెరుగంతా కూడా మొత్తం ఇదంతా కలిసేలాగా కలుపుకొని ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి.
మొత్తం ముక్కంతా పెరుగు పట్టి ఇందులో నానేటప్పటికి మనకి పొయ్యి మీద పెట్టిన వెంటనే ఆ జ్యూసీ అనేది చక్కగా వస్తుందండి. ప్రతి ముక్కకి కూడా చక్కగా కలిసేలాగా ప్రతి ముక్కని ప్రెస్ చేస్తూ చక్కగా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బియ్యం అనేది నేను ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు అయితే తీసుకొని బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం ఇవి కూడా. అలాగే ఇంకొక పెద్ద బౌల్, మనం రైస్ ఉడికించుకోవడానికి పెద్ద బౌల్ అయితే తీసుకొని 1.5 లీటర్ల నీళ్ళ దాకా తీసుకున్నానండి. ఇందులో బిర్యానీ సామాన్లు అన్నీ కూడా మనకి ఏమేమి కావాలో అన్నీ వేసుకోవాలండి. జాపత్రి, జాజికాయ, అలాగే యాలకులు అన్నీ మనం బిర్యానీ సామాను ఏమైతే వేస్తామో దాల్చిన చెక్క ఫ్లేవర్స్ అన్నీ ఇందులో రైస్కి తగిలితే మనం సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. మిరియాలు కూడా 7 నుంచి 8 అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇందులో సగం నిమ్మ చెక్క రసం అయితే ఇందులో వేసుకోవాలండి. అలాగే ఒక గరిటె ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ రెండు వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ సాల్ట్ వేసిన తర్వాత రైస్ మనం ముందుగా 1 అవర్ నానబెట్టుకున్నట్టు రైస్ని అయితే వేసి ఇది బాగా ఉడకనివ్వాలండి. 70% అయితే ఉడికితే సరిపోతుంది, మరి మెత్తగా ఉడకకూడదు. ఒక 70% ఉడికిన తర్వాత ఈ రైస్ అనేది దమ్ అనేది చేద్దామండి. చక్కగా ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చికెన్ 1.5 అవర్ అయినా ఉంటే బాగుంటుందండి. ఈ చికెన్ని స్టవ్ వెలిగించి, ఇందాక నేను ఇందులో నూనె అనేది అసలు యాడ్ చేయలేదండి, అందుకని గీ యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి వేసి ఇందులో రైస్ మనం ఉడకపెట్టింది పక్కన పెట్టాం కదండి, కొంచెం కొంచెంగా ఒక లేయర్ కింద అయితే పరిచినట్టు వేసుకోవాలి. చూసారా, ఇలాగా వాటర్ అంతా వడకట్టేసుకొని ఇలాగ రైస్ని చక్కగా ఒక లేయర్ కింద అయితే మొత్తం కూడా పరిచినట్టు వేసుకోవాలండి. ఇలా ఒక లేయర్ వేసిన తర్వాత ఇందాక మనం ఆనియన్ ముందుగా వేయించుకున్నటువంటివి పైన కొద్దిగా వేసి దీని మీద కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి.
రైస్కి ఈ ఫ్లేవర్ అంతా పడుతుంది, చాలా సూపర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ అనేది దీని మీద వేద్దాం. 2.5 గ్లాసులు కాబట్టి లేయర్ కొంచెం వెడల్పుగానే వస్తుంది. ఇప్పుడు దీని మీద నెయ్యి అనేది కొద్దిగా వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 స్పూన్స్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే ఆనియన్ ఒక లేయర్, వేయించినటువంటి ఆనియన్, అలాగే పైన పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు దీని మీద కొద్దిగా గరం మసాలా అనేది వేసుకోవాలండి. ఈ గరం మసాలా ఈ పైన రైస్కి పట్టి మనం తినేటప్పుడు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా కొద్దిగా గరం మసాలా వేసి, అలాగే మనం కలర్ కోసం కుంకుమ పువ్వు వేస్తే బాగుంటుందండి. నా దగ్గర లేక నేను ఆరెంజ్ కలర్ అయితే కొద్దిగా వాటర్లో చిటికెడు కలిపి ఇలాగ మధ్యలో కొంచెం వేసానండి, ఎక్కువ వేయలేదు. చాలా చాలా ఈజీ అండి. ఇప్పుడు దీని మీద మూత అయితే పెట్టుకొని చుట్టూ గోధుమ పిండితో కవర్ చేసుకోవచ్చండి. లేదు ఇలాగ బరువుగా ఉన్నది ఏదైనా పెట్టి ఒక 10 to 15 minutes అయితే ఉడకాలండి. సిమ్లోనే ఉడకాలి. చూడండి, 10 మినిట్స్ దాటింది. తీసి చూద్దాం. అడుగు నుంచి ఒకసారి ముక్క ఎలా ఉందో చూద్దామండి. రైస్ అంతా పైన చక్కగా ఉడికిపోయింది. 70% ఉడికింది కాబట్టి 30% ఇందులో మగ్గిపోతుందండి కింద చికెన్తో పాటు. చాలా చాలా ఈజీగా దమ్ అనేది మనం చేసుకోవచ్చండి. మామూలు చికెన్ బిర్యానీ కన్నా దమ్ ఇంకా ఈజీ, కాకపోతే కొంచెం ప్రాసెస్ పడుతుంది టైము. చూడండి ముక్క ఇప్పుడు ఎలా ఉడికిందో చూద్దాం. చాలా వేడిగా ఉంది. స్పూన్తో చూస్తే చక్కగా ముక్క అనేది లోపల విడిపోతుందండి. చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మీరు కూడా ఒకసారి.